తిరుపతి జిల్లా డక్కిలి మండల కేంద్రాలలో టీటీడీకి చెందిన తిరుపతి శ్రీ వెంకటేశ్వర వైద్య విజ్ఞాన సంస్థ స్విమ్స్ ఆధ్వర్యంలో గురువారం డక్కిలి, బాలాయపల్లి మండలాల ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలలో ఉచిత మొబైల్ క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు నిర్వహించినట్లు వైద్యాధికారులు డాక్టర్ బిందు ప్రియాంక, డాక్టర్ వెంకటరెడ్డి తెలిపారు. ముందుగా క్యాన్సర్ వ్యాధి లక్షణాలు, ముందస్తు నివారణ చర్యలపై చిత్రపటాల ద్వారా అవగాహన కల్పించారు. ఆగస్టు ఇరవై ఐదున చిట్టేడు, చిల్లకూరులో పింక్ బస్ కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమాల్లో ఎంపీడీఓ వినీల్ కుమార్, బాలాయపల్లి వైద్యాధికారి డాక్టర్ లియోనా, స్విమ్స్ మెడికల్ ఆఫీసర్లు డాక్టర్ పద్మావతి, డాక్టర్ చైతన్యభాను తదితరులు పాల్గొన్నారు.
ఓపీ ఎన్ని వచ్చినాయి? అంతే సిక్స్.
కందుకూరి ఫ్యామిలీ షాపింగ్ మాల్లో అద్భుతమైన ఆషాఢం, అమోఘమైన శ్రావణం ఆఫర్లు అనేకం, వస్త్రాలు సమ్మోహనం. పన్నెండు వందల తొంభై ఐదు రూపాయల చందేరి డిజిటల్ లంగా ఓణి సెట్ ఆరు వందల తొంభై ఐదు రూపాయలకే. పదిహేను వందల తొంభై ఐదు రూపాయల కావ్యాంజలి లంగా ఓణి సెట్ తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలకే. పదిహేను వందల తొంభై ఐదు రూపాయల టిష్యూ జెరీ బ్రోకెట్ పట్టు శారీ తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలకే. రెండు వేల నాలుగు వందల తొంభై ఐదు రూపాయల కళాకృతి పట్టు శారీ పదిహేను వందల తొంభై ఐదు రూపాయలకే. మూడు వేల తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయల హెవీ రాఖీ బ్లౌజ్ వర్క్ పట్టు శారీ రెండు వేల ఐదు వందల తొంభై ఐదు రూపాయలకే. మూడు వందల నలభై ఐదు రూపాయల ఐస్ మ్యాజిక్ సిల్క్ శారీ రెండు వందల నలభై ఐదు రూపాయలకే. అహల్య త్రీ పీస్ సెట్ మూడు వందల తొంభై ఐదు రూపాయలు. ప్రేమిక ఏ లైన్ కట్ టాప్స్ మూడు వందల తొంభై ఐదు రూపాయలు. One plus one Meenakshi dress materials తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. రెండు కందుకూరి ఆల్ఫిన్ నైటీస్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. మెన్స్ బ్రాండెడ్ జీన్స్ పై ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. పదకొండు వందల తొంభై ఐదు రూపాయల ఫంకీ జీన్స్ ఏడు వందల తొంభై ఐదు రూపాయలకే. One plus one cotton pants తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. One plus two peaks casual shirts తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. రేమండ్ జోడీ ప్యాక్ ఐదు వందల తొంభై ఐదు రూపాయలు. ప్యూర్ కాటన్ బెడ్ షీట్స్ నూట నలభై తొమ్మిది రూపాయలు. కిడ్స్ వేర్ పై flat fifty percent off. Kandukuri family shopping mall, R T C దగ్గర, నెల్లూరు.
Hi Nellore, please subscribe to N three T V.